Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునేటువంటి రవ్వ దోశలోకి హోటల్లో చేసేటువంటి కొబ్బరి chutney సీక్రెట్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 2 టీ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. ఆయిల్ అన్నది లైట్గా హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలండి. వేగిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి యాడ్ చేసుకుని ఈ ఆనియన్ అన్నది కొంచెం మెత్తపడే అంతవరకు వేపుకోవాలన్నమాట. అంతేకాదండి, ఈ chutney ప్రాసెస్ అంతా కూడా మాత్రం ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలండి. ఆల్రెడీ మన ఛానల్లో రవ్వ దోశ అన్నది వీడియో పోస్ట్ చేశానన్నమాట. లింక్ అన్నది పైన ఐకార్డ్లో ఇస్తాను. ఎవరైనా చూడనటువంటి వారు ఉంటే ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. వరకు వేపుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎలా మెత్తపడిందో, ఇలా రావాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఈ చట్నీలోకి కొంచెం పచ్చిమిరపకాయలు అన్నవి ఎక్కువే పడతాయండి. అందుకని నేనైతే ఇక్కడ 10 పచ్చిమిరపకాయల్ని సగానికి కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారంగా ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. ఈ చట్నీకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా వేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలండి. అంటే పచ్చిమిరపకాయల మీద కొంచెం తెల్ల తెల్లగా వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి నేను మీడియం సైజు కొబ్బరికాయలోని హాఫ్ చెక్కను మాత్రమే వేసుకున్నానండి. ఈ కొబ్బరి అన్నది లైట్గా కలర్ చేంజ్ అయ్యే అంతవరకే వేపుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత ఈ పాయింట్లో ఒక రెమ్మ చింతపండును కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇది నలకటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం పచ్చడి రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లో కొంచెం వాటర్ అన్నది వేసుకుని ఆ వాటర్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇలా రెడీ అయినటువంటి కొబ్బరి చట్నీలోకి తాలింపు పెట్టుకోవటమేనండి. దీనిలోకి ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకొని తాలింపు అన్నది మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేగినటువంటి తాలింపుని ఈ చట్నీలోకి వేసుకుని బాగా కలుపుకోవటమే అన్నమాట. అంతేనండి, రవ్వ దోశలోని హోటల్లో చేసేటువంటి కొబ్బరి chutney రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.